ఈ నాలుగులలో ముఖ్యమంత్రి Ys Jagan గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉందన్న, బాగానే ఉంది.
ప్రస్తుతం రాష్ట్రానికి చంద్రబాబు గారు అవసరం ఉందంటారా, జగన్ గారు అవసరం ఉందంటారా?
ఇది ఎవరు అవసరం అనేది ఇది జనాలు డిసైడ్ చేసేస్తారు. అయితే ఎడ్యుకేషన్ పరంగా అయితే ప్రస్తుతం బాగానే ఉంది. చంద్రబాబు గారు ఉంటే ఎడ్యుకేషన్ బాగుంటుంది. ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా బాగుంది, అన్ని విషయాల్లో బాగానే ఉంది. ఇప్పుడు సచివాలయం ఈ పెట్టి ఒక రకంగా ప్లస్సే అది, ఎందుకంటే మైనస్ ఏం కాదు. అంతకుముందు పింఛన్లు అనుకో, వృద్ధులు వెళ్ళి వాళ్ళు వెళ్ళి పింఛన్లు తీసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా వాలంటీర్ వచ్చి పింఛన్ ఇస్తున్నాడు కాబట్టి వాళ్ళకి పర్లేదు, బెనిఫిట్గానే ఉంది. అమ్మ ఒడి ఏది కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు కరెంటు బిల్లు పెంచుతున్నారు, ఏమి పెంచుతారంటారు, కానీ ఎప్పుడు ఏ రా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పెంచుతూనే ఉంటాయి. వాళ్ళు వచ్చినప్పుడు పెంచుతున్నారని చెప్తారు, వీళ్ళు వచ్చినప్పుడు పెంచుతున్నారని కూడా చెప్తారు. దాంట్లో ఎవరి ఇష్టం అంటే ప్రభుత్వం ఎవరిది వచ్చినప్పుడు వాళ్ళది అట్నే ఉంటుంది.
సంక్షేమ పథకాల వల్ల అప్పులు పెరుగుతున్నాయన్న మాట వినిపిస్తుంది, దానిపై మీ అభిప్రాయం?
అప్పులు అంటే ఎప్పుడైనా ఉంటాయి ఉంటాయి కదా, అది వాళ్ళు చేస్తూనే ఉంటారు, వీళ్ళు తీరుస్తూనే ఉంటారు. పబ్లిక్ ఏదంటే మాట్లాడడానికి ఏదో ఒకటి కావాలి కాబట్టి మాట్లాడుకుంటారు అంతే.
ఇంకేమన్నా
ఎడ్యుకేషన్ వ్యవస్థ బాగుంది, అమ్మ ఒడి కావచ్చు, చాలా చాలా బాగున్నాయి ఇప్పుడు.
అమ్మ ఒడి కావచ్చు, విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చాయి కదా, కొంచెం నాడు నేడు పథకాలు తీసుకొచ్చారు.
ఎందుకంటే మొన్న ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ ఒక ఆయన వచ్చారు కదా, నిక్ జాన్, ఆయన వచ్చి అంటే ఎవరు ఎక్కడ చూడని ఎడ్యుకేషన్ ఇక్కడ చూస్తున్నారని చెప్పాడు కదా, దాన్ని బట్టి అర్థమైపోతుంది కదా మన ఏపీలో ఎలా ఎడ్యుకేషన్ ఎలా ఉందనేది.
ఎస్ ఎస్ రూరల్ స్కూల్స్లో ఇంగ్లీష్ మాట్లాడటం.
రూరల్ స్కూల్స్ కానీ అవును, ఇప్పుడు ఇంగ్లీష్ పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే ప్రైవేట్ స్కూల్లోనే వెళ్ళాలి, వెళ్ళ వెళ్ళాలంటే కుదరదు. ఇప్పుడు ఎందుకు ఎక్కడ మా దాకా ఎందుకు, మా మన చిన్నప్పుడు ఏమంటే ప్రైవేట్ స్కూల్లోకి వెళ్తేనే ఇంగ్లీష్ మాట్లాడతాం, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ లేదు. ఇప్పుడు మంచి బెనిఫిట్ వచ్చింది, ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాం. ఆ మధ్య ఎప్పుడు బెండపూడి అమ్మాయి చిన్న పాప, ఆ అమ్మాయిది ఇంగ్లీష్ బాగుంది, దాన్ని కూడా మన వాళ్ళు బాగా ట్రోల్ చేస్తారు. దానివల్ల ఉపయోగం లేదు. మన వాళ్ళకి ఏంటంటే మన వాళ్ళకి రాదు, వచ్చే వాళ్ళని ఎంకరేజ్ చేయరు. మెయిన్ అదే
సో ఇన్ ఫ్యూచర్ జగన్ గారు గెలవడం ఏపీలో కన్ఫర్మ్ అంటారు?
కన్ఫర్మ్ అంటే మ్యాక్సిమం ఆయనే వస్తారనిపిస్తుంది ఎక్కువ. ఎందుకంటే హండ్రెడ్కి సెవెంటీ పర్సెంట్ ఆయనే వస్తారనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు కదా, నేను చేసింది రాంగ్ అని మీకు ప్రూఫ్ చూపిస్తే మీరు దాన్ని బట్టి చాలా ఇప్పుడు ఓట్లు అడుగుతున్నారు, ఓట్లు అడిగే దాన్ని బట్టి నాకు ఇవ్వండి నేను వచ్చేస్తాను అంటున్నారు. ఈయన నేను చేశానో లేదో చూసి మీరే ఓట్లు వేయండి అంటున్నాడు. దాన్ని బట్టి అది మనం ఆలోచించుకుంటాం.
వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గంలో పోటీ చేసి దమ్ముందని చెప్పి సవాల్ విసిరారు రీసెంట్గా తెనాలిలో, దాన్ని అలా చూస్తారు యాజ్ ఎ ఓటర్గా?
అవును అవును, అది మంచి పద్ధతి అన్నది, అది తన కాన్ఫిడెంట్. అది ఇప్పుడు జగన్ గారు కాన్ఫిడెంట్ అయింది, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వస్తాను, నేను మంచి చేస్తున్నాను అనుకుంటున్నాడు. కొంతమందికి వన్ రాదు అనుకుంటారు, ఎవరు ఒపీనియన్ వాళ్ళది. నాకు తెలిసి మ్యాక్సిమం తను కాన్ఫిడెంట్గా ఉంటే చేయొచ్చు, లేకపోతే ఏం లేదు.
TDP Janasena కలిసి వచ్చినా జగన్ గారే ఎక్కువ ఫేవర్గా ఉంటుంది ఓటర్స్.
అంటే కలిసి వచ్చినా మన ఈ మధ్యలో ఎక్కువ మాట్లాడుకో అంటే TDP Janasena ఇద్దరు కలిసి వచ్చినా జగన్ సపరేట్గా ఉన్నా కూడా ఎవరిది వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు Janasena గారు Pawan Kalyan గారు తను చేసుకుంటున్నాడు, చేసే విధానం మామూలుగా చూస్తే బాగానే ఉంటుంది, కానీ ఆచరణలో పెడితే ఇంకా బాగుంటుంది. ఇదే అలా.
గుడివాడ
Pawan Kalyan గారు ఇంకా పూర్తి పాలిటీషియన్గా మారలేదంటారా?
పొలిటీషియన్ మారాలంటే కొన్ని ఉండాలి కదన్నా, ఇంకా ఉంటే బాగుంటాయి. ఇంకా మనం చూసుకుంటే ఇంకేంటంటే Pawan Kalyan గారు అంటే అందరు ఫ్యాన్స్ ఎలాగ అవుతారంటే తన సినిమాలు చూసి యాటిట్యూడ్ని బట్టి ఫ్యాన్స్ అయిపోతాం చాలామంది.
part time
నువ్వు నేను కూడా అంతే ఫ్యాన్స్ అవుతాం ఎక్కువ యాటిట్యూడ్ని తన యాక్టింగ్ని బట్టి. కానీ వ్యక్తిగతంగా కొన్ని అంటే రాజకీయ పరంగా చూడాలంటే ఫ్యాన్స్ ఫాలోయింగ్ యాటిట్యూడ్ ఉంటే సరిపోదు కదా, అని చూడాలి, చూస్తాం. అదే మన జనాల్లో ఉంటుంది కదా ఓట్లు.
గుడివాడ పాలిటిక్స్ ఐడియా ఉందా?
గుడివాడ
ఐడియా ఉందా? వాళ్ళు కొడాలి నాని గారు ఐడియా ఉందా?
కొడాలి నాని గారు
కొడాలి నాని గారు మాటి మాటికి చంద్రబాబు గారిని వై నారా లోకేష్ గారిని విమర్శించడం కరెక్టే అంటారు?
అది కరెక్ట్ కాదన్న. ఎంతైనా రాజకీయాలు ఏదున్నా కూడా రాజకీయాల పరంగా మాట్లాడుకోవాలి, కానీ వాళ్ళు పర్సనల్గా ఎంటబడతటము బూతులు మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఒక లీడర్షిప్కి అది కరెక్ట్ కాదు. అది లీడర్ లీడర్షిప్ క్వాలిటీస్ అది కాదు అది. అంతే.